తిరుపతిలో మాజీ మంత్రి పెద్దిరెడ్డి ఇంటి ఎదుట జనసేన కార్యకర్తలతో కలిసి కిరణ్ రాయల్ ఆందోళన చేశారు. తన ఇంటి వాస్తు కోసం గత ప్రభుత్వ హయాంలో పెద్దిరెడ్డి బుగ్గమఠం భూముల్లో మున్సిపాలిటీ నిధులతో అక్రమంగా రోడ్డు వేసుకున్నారన్నారు కిరణ్. వెంటనే ప్రభుత్వ అధికారులు అక్రమ రోడ్డు గేట్ నిర్మాణంపై చర్యలు తీసుకోవాలంటూ డిమాండ్ చేశారు. లేదంటే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకెళ్లి గేటును బద్దలు కొడతామని కిరణ్ రాయల్ హెచ్చరించారు.
ఆయన ఇంటికి రోడ్డుకు వాస్తు రూపం కావాలని చెప్పి బొగ్గమఠం సంబంధించిన ఐదు ఎకరాల్లో ఆయన ఇంటికి వాస్తు స్వామి చెప్పాడని చెప్పి ఒక రోడ్డు వేసుకున్నాడు. మున్సిపల్ నిధులు తొంభై లక్షల నిధులతో గిరీశ ఐఏఎస్ ఉన్నప్పుడు వేసుకున్న రోడ్డు నాలుగు సంవత్సరాలు అవుతుంది. అప్పటి నుంచి పోరాడుతున్నాం, ఎవరు పట్టించుకోలేదు. ఇక్కడ స్థానిక ప్రజలు ఈ రెండు వార్డులు పద్దెనిమిది పంతొమ్మిది వార్డులకి ఆ రోడ్డు లింకప్, ఆ రోడ్డు కనుక గేట్లు తీసేస్తే హాస్పిటల్కి, స్కూల్కి, కాలేజీకి దగ్గర అవుతుందని చెప్పి వాళ్ళు అడిగారు మమ్మల్ని ఎలక్షన్ అప్పుడు. మేము హామీ ఇచ్చాం. ఇప్పుడు ఆ గేట్లు అడ్డం వేసుకుని పెద్దిరెడ్డి గారు సంబంధం లేకుండా ఆఫీస్ గేట్లు వేసుకున్నాడు. అక్రమం గేట్లు తొలగి తొలగించి వేశారు. ఆ తొలగించాలని చెప్పి మేము ఈరోజు వచ్చాము, కమిషనర్ చెప్పాము. ఈరోజు మేము వస్తే పోలీసులు అడ్డుకున్నారు. నలభై ఎనిమిది గంటలు టైం అడిగారు అధికారులు. నలభై ఎనిమిది గంటల్లో కానీ ఆ గేటు తొలగించి ఇక్కడ ప్రజలకు కానీ రాకపోకలు కానీ ఇవ్వకపోతే భారీ ఎత్తున ఉద్యమం చేస్తాం. అవసరమైతే పవన్ పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్ళి ఈ విషయం మీద మాట్లాడి ఆ గేటు పగలగొట్టిస్తామని చెప్పి కూడా తెలియజేస్తున్నాం.
ఈ సమస్యను పరిష్కరించడానికి మున్సిపల్ అధికారులు రెండు రోజుల సమయాన్ని కోరారు. రెండు రోజుల్లో ప్రభుత్వ రికార్డులు పరిశీలించి సమస్య పరిష్కరిస్తామని తిరుపతి జనసేన నాయకులకు తెలిపారు.
సార్, ఆ రోడ్డు మున్సిపాలిటీతో మా వేరే వాళ్ళది అనేది మేము ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ సర్వే దగ్గర మేము కట్టించి మీకు అందరికీ రెఫర్ చేస్తాం సార్. ఒక టూ డేస్లో దీనికి ఏదో పరిష్కారం చూపిస్తాం.